పోయి అక్కడ పోయి జాయిన్ అయ్యారు. అంతే, ఇంకంతే.
హ్మ్.
That's it, the journey.
మధ్యలో ఈ ఈ తమిళిసై గొడవ, ఈ వ్యవహారం ఏంటి అసలు, ఎందుకని?
She వాజ్, అంటే ఇప్పుడు నన్ను రిజెక్ట్ చేసింది కాబట్టి నేను, that was idiotic అండి.
హ్మ్.
Not just because of నా ప్రొఫైల్ ఇంకెవరికున్నా రిజెక్ట్ చేయకూడదు.
హ్మ్.
ప్రొఫైల్ పక్కన పెట్టండి, క్యాబినెట్ ఒకసారి రికమెండ్ చేసిన తర్వాత constitution does not give any kind of authority to the speaker to reject, to the governor to reject.
చేసిన తర్వాత. హ్మ్.
You are undermining the the democratic sovereign government. ఆమె కేసీఆర్ గారి పైన కోపమా, లేదు ఆ రెండు నెలలు నేను ప్రమాదం చెప్పినా కదా మీకు, నేను ఇట్లా చిన్న ప్రమాదం అయింది, ఆ ప్రమాదం కోసం నేను బయటకు వచ్చినందుకు కచ్చబట్టి నా మీద కసిబట్టి కొంతమంది పనిచేసిండ్రు అని కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
మొత్తానికి ఆమె రిజెక్ట్ చేసింది.
ఆ! క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత రిజెక్ట్ చేయటం అనేది అంటే చాలా అరుదుగా జరుగుతుంటుంది కదా!
చేయకూడదు, చేయలేదండి.
చేయ చేయదు.
ఇండియాలో first time happen to me.
హ్మ్. అదే.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక గవర్నర్ ఒక ఒక ఎమ్మెల్సీ ప్రతిపాదనను రిజెక్ట్ చేయటం అనేది First time.
తిరస్కరించడం. హ్మ్.
ఇన్ఫర్మేషన్ కావాలంటే అడగొచ్చు, ఈ శ్రవణ్ పిహెచ్డి అంటున్నాడు, వీని సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర అని అడగొచ్చు. లేదు ఈయనకి ఇంకేదన్నా you know మంచి చెడులు ఏంటి అని అడగొచ్చు. కానీ but she has no right to reject it and that's what happened.
but అదే.
ఇప్పుడు ఉత్తర ఇప్పుడు తమిళనాడు గవర్నర్ మీద చెంపదెబ్బ కొట్టింది కదా సుప్రీంకోర్టే, ఆ బిల్స్ అన్ని క్లియర్ చేసి పడేసింది.
అవును.
They set time line, they also set time line to President of India that you can't unilaterally.
హ్మ్.
ఆమె దాదాపు యాభై ఐదు రోజులు పెట్టుకుంది, రిజెక్ట్ చేసింది. హైకోర్టు ఆర్డర్ వస్తే కూడా అమలు కానీలేదండి. ఎంత క్రూరంగా వ్యవహరించిన నా పట్ల అంటే ఒక్కోసారి అనిపిస్తుంది దేవుడు నాతో ఆట ఆడిండేమో అనిపిస్తుంది.
హ్మ్.
కేసీఆర్ గారు పాపం ఆయన ప్రేమతో నమ్మకంతో ఆయన వీడు కష్టపడాడు ఉద్యమంలో, వాయిస్ ఆఫ్ తెలంగాణ మూమెంట్ ఉన్నాడు, వీడు నేను ఆపర్చునిటీ ఇవ్వాలని ఆపర్చునిటీ ఇచ్చినాడు. ఆమె కొట్టేసింది. కొట్టేసిన తర్వాత అందరు వద్దన్నారు, ఇక వద్దు వదిలిపెట్టు దీన్ని ఇక్కడికే, ఇక హైకోర్టు గీకోర్టులు ఇవన్నీ పెట్టకు నువ్వు అంటే, లేదు నేను కొట్లాడతా హైకోర్టు కానీ. I took it to high court because there is a belief in me.
హ్మ్. హ్మ్.
Constitution says that she doesn't have an authority, governor doesn't have authority. Court has upheld my argument, gave a positive direction and దాన్ని అమలు చేయరండి. ఐదు నెలలు పెండింగ్లో పెట్టినరు.
అవును.
ఐదు నెలలు పెండింగ్లో పెట్టి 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 ఆయన లాస్ట్ గవర్నర్, ఆయన తమిళిసై పెండింగ్లో పెట్టింది, లాస్ట్ గవర్నర్ ఆయన రాధాకృష్ణ ఎవరు ఉండే, ఆయన ఆయనను రేవంత్ రెడ్డి ఏం మాయ చేసిండో మర్మం చేసిండో తెలియదు.
హ్మ్.
ఆయన ఎస్ఎల్పి ఫైల్ చేసి,
అంటే బీజేపీ పంపించిన గవర్నర్‌ని కూడా మాయ చేయగలరా Revanth Reddy?
B J P and Revanth Reddy వేరు కాదు. మీరు ఎవరు చెప్తున్నారు మీకు?
హ్మ్. I I I want this answer from your end. అందుకని ఆ ప్రశ్న వేశాను.
They they are they are together now.
హ్మ్. హ్మ్.
Right from Narendra Modiji, Amit Shahji to the local B J P leadership is colluded with Revanth Reddy.
హ్మ్.
I don't know whether they see Revanth Reddy as a Himanta Himanta Biswas Biswa Sarma, Himanta Biswa Sarma of Assam, or do they see him as Shinde of Maharashtra?
Biswa Sarma, Himanta Biswa Sarma of Assam.
We don't know. But then they are now together and return gift కూడా ఇచ్చేసినాడు ఆయన ఆల్రెడీ. నాలుగైదు ఎంపీలను గెలిపించేసినాడు, మోడీకి చేతిలో పెట్టేసినాడు. సో ఇది ఇది చెప్తే నమ్మడానికి వీలు కాదు. ఇది పూర్తి పిల్లి ఎలుకల సావాసం ఎట్లయితుందా అంటే అవుతుంది అది. మనం మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పాడు, కలవగూడ నీ కలుస్తాయని చెప్పని.
అదే అనబోతున్నా, బ్రహ్మంగారు ఎప్పుడు చెప్పారు.
కలవగూడని కలుస్తున్నాయి ఇప్పుడు. ఇది విచిత్రం. ఇది కాంగ్రెస్ బీజేపీ కలవడం ఏంటి అంటే కలిసింది, కలుస్తుంది.
అంటే ఈ వాళ్ళ పరిపాలన పూర్తయ్యే లోపల ఏమైనా నెంబర్ గేమ్ ఏమైనా నడిచే అవకాశం ఉందా?
That I don't know. I mean, I'm not astrologer to speculate.
ఎందుకంటే Raga is not happy with Revanth Reddy అని అంటున్నారు Rahul Gandhi.
Raga is sensible man, at least నాకు తెలిసిన Raga is sensible man. I think he made a blunder to have chosen Revanth Reddy as chief minister.
What I was told from Delhi, I don't want to see him,
I think he's not seeing him.
I don't want to see him. This is the words, these are the words literally uttered అండి.
ఇప్పుడు ఏమవుతుంది, ఆయన పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ. రాహుల్ గాంధీ పేరు చెప్పి ఎక్కడన్నా దేశంలో రాహుల్ గాంధీ ట్యాక్స్ ఇన్నామా? ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంటి? రేవంత్ రెడ్డి ట్యాక్సే కాదు, రాహుల్ రేవంత్ ట్యాక్స్ అది. రాహుల్ గాంధీకి ఆ పేరు ఎప్పుడు లేదు. బట్ ఫస్ట్ టైం
ఆయన ఏదన్నా అంటే కొంచెం మాట్లాడేప్పుడు అటు ఇటు మాట్లాడతారేమో కానీ
అంటే at least visibly that he never had that kind of an allegation.
అసలు అంటే ఆ యాటిట్యూడ్ లేదు ఆయన.
పవర్లో ఉన్నప్పుడు లేదు, పవర్లో ఉన్నప్పుడు లేదు, పవర్ లేక పదేళ్ళు అయిపోయింది, ఇప్పుడు third term. So he never had an opportunity. For the first time కర్ణాటకలో ఏం లేదు, రాజస్థాన్లో ఏం లేదు, అట్లా ఇక్కడికి వస్తే పాటు ఆర్ఆర్ టాక్స్ అని చెప్పని ప్రధానమంత్రి అనే స్థాయిలో ఉంది అంటే ఆయనకు కూడా పించ్ ఉంటుంది కదా. తర్వాత మనం మన బీసీ you know కులగణనకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ సంబంధించినటువంటి ఢిల్లీలో మీటింగ్ పెట్టిందే అది. ఢిల్లీలో మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీ వస్తాడని అనుకున్నాడు, ఆడికి కూడా రాలేదు Rahul Gandhi, because he didn't want sit next day. So ఇవన్నీ ఉన్నాయి problems. But end of the day ఏంటంటే స్టేట్ సఫర్ అవుతా ఉంది ఇవాళ. ఒక మంచి K C R,
ఒకవేళ అంటే అంటే ప్యూర్లీ హైపోథెటికల్ అండి, మీరు అనొచ్చు ఇది పూర్తిగా వాళ్ళ అంతర్గత వ్యవహారం కానీ, అంతర్గత వ్యవహారం కానీ రాష్ట్రాన్ని ప్రభావితం చేసే వ్యవహారం కాబట్టి అడుగుతున్నాను. ఒకవేళ ఏమైనా హెల్మ్ ఆఫ్ అఫైర్స్ దగ్గర నిర్ణయం తీసుకోవాలి, చేంజ్ ఆఫ్ గార్డ్ అనుకుంటే Revanth Reddy may likely to shift his loyalties towards B J P అనే ఒక మాట కూడా ఢిల్లీలో వినిపిస్తుంది.
there is every possibility. ఆయన ఆయన మీరు మీరు ఒక్కసారి చెప్పండి, నరేంద్ర మోడీని ఇంతవరకు ఏమైనా స్ట్రాంగ్గా క్రిటిసైజ్ చేస్తాడా?
Towards B J P.
ఇవాళ నేషనల్ హెరాల్డ్లో ఈడీ వాళ్ళు సోనియా గాంధీని తర్వాత రాహుల్ గాంధీని ఇద్దరిని ఛార్జ్షీట్లో ఇంప్లికేట్ చేసినారు.
చేశారు.
Where is Rahul Revanth Reddy? What is the statement? Mahesh Goud గారు ఏదో మాట్లాడినట్టుగా చూసినాను కానీ రేవంత్ రెడ్డి కండెమ్ చేసినట్టుగా లేదు. ఏముంది, జపాన్లో కూర్చొని చిన్న వీడియో పెట్టి రిలీజ్ చేయలేవాను? అది ఒక కష్టమా? ఎందుకు చేయలేను? ఎందుకు why is that you have not condemned? ఒకటి. రెండు, ఈ మధ్య కాలంలో నేను I don't want to take, there is an attack happening from the pro media, pro Revanth Reddy media on Rahul Gandhi.
Is it?
Of course there is an attack happening on Rahul Gandhi by pro Revanth Reddy media.
ఆయనకంటూ ఒక అనుకూల మీడియా ఇక్కడ ఉంది తెలంగాణలో.
ఎందుకు లేదు, మంచిగా ఉంది. ఆయన గమ్మత్ చెప్తారు, మీకు తెలియదేంటి? ఆయన మొత్తం ఇప్పుడు మీడియా హౌసెస్ అన్ని కంట్రోల్ చేస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రో మీడియా అంతా రేవంత్ రెడ్డి ప్రో మీడియానే, చంద్రబాబు నాయుడు గారు ప్రో బీజేపీ.
రైట్,
సో ఇవాళ రాహుల్ గాంధీ గారి పైన pro Revanth Reddy media is attacking. Why? Meenakshi Natarajan ఎవరండి ఆవిడ? పాపం she's a good lady, I know her personally. విలువలు, కొంత గాంధేయ సిద్ధాంతాలు వంట పట్టించుకున్నటువంటి humble lady, very humble lady.
very humble lady అంటే.
ఈ కా ఈ కాలానికి చెందింది కాదు ఆమె. ఆమె మీద పెద్ద పెద్ద పేపర్లలో పరిపాలనలో జోక్యం అని చెప్పని రాస్తారు. ఏమడిగింది ఆమె? ఆ చెట్లు ఎట్లా కొట్టేసిండ్రా, పర్మిషన్ లేనిది అని అడిగింది ఆమె. ఒక పార్టీ అడగకూడదా?
She was sent to know the facts కదండి in fact.
She was she was asked no, ఏందమ్మా ఎన్ని వస్తున్నాయి, సుప్రీంకోర్టులో కేసు ఏంది, నేషనల్ లెవెల్ క్రిటిసిజం ఏంది కనుక్కోండి అంటే ఆమె సెక్రటరీ కూడా పోలే కనీసం.
పార్టీ హైకమాండ్ అడిగింది అవును.
She simply asked for some details as how what permissions have been taken to cut down, who is the owner, కొంత వివరాలు ఉంటే చెప్పండి అని అంటే ఆమె ఎవరు ఇంటర్ఫేర్ అవుతుందని ఇంత పెద్ద ఆర్టికల్స్ రాయించినారు పేపర్లల్లో, టీవీలల్లో. అంటే ఏం జరుగుతుంది? ఎక్కడో trying to arm twist Rahul Gandhi.
Right
Rahul గాంధీని ఆర్మ్ ట్విస్ట్ చేస్తున్నారు. మరి ఢిల్లీలో పైసలు అవసరం ఉంది, కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉండొచ్చు. ఇంత పెద్ద పార్టీ అధికారంలో లేవు, డబ్బులు లేవు. సో మొత్తానికి ఆర్మ్ ట్విస్ట్ చేస్తూ ఉన్నారు. బట్ I think ఇవన్నీ కూడా బయట పడతాయి, ఏదో you know ఈ పాపాలన్నీ పండుతాయి, అంత ఈజీగా పోతాయని నేను అనుకోవట్లేదు.
right, you have elaborated several issues అండి. ఫైనల్గా నాదో ప్రశ్న, తెలంగాణ మూడ్ ఇప్పుడు ఎలా ఉంది ట్వంటీ ట్వంటీ ఎయిట్కి?